శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. పుష్పములోన నీవు జన్మించితివోయమ్మ, పుష్పములోన నీవు జన్మించితివోయమ్మ. గలగలలాడే కాలి గజ్జలు మృగంగా, గలగలలాడే నీ కాలి గజ్జలు మృగంగా, నీ కరుణ మా కొసగి ధన్యుల చేయమ్మ, నీ కరుణ మా కొసగి ధన్యుల చేయవమ్మ. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. క్షీరసాగరమందు ఆశేష తల్పమున శ్రీ లక్ష్మీనారాయణుని పాదాలే ఒత్తంగా, క్షీరసాగరమందు ఆశేష తల్పమున శ్రీ లక్ష్మీనారాయణుని పాదాలే ఒత్తంగా, వరుసగును భక్తులకు దర్శనమీయవమ్మ, వరుసగును భక్తులకు దర్శనమీయవమ్మ. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. ఆది లక్ష్మిగా నీవు అలరారుచుంటివమ్మా, ఆది లక్ష్మిగా నీవు అలరారుచుంటివమ్మా. ఈ దీనుల బ్రోవంగా వేగమె రావమ్మా, ఈ దీనుల బ్రోవంగా వేగమె రావమ్మా. నీ దివ్య చరణములే నమ్మితిమోయమ్మ, నీ దివ్య చరణములే నమ్మితిమోయమ్మ. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. అష్టలక్ష్మిగా నీవు వెలుగొందుచుంటివమ్మా, అష్టలక్ష్మిగా నీవు వెలుగొందుచుంటివమ్మా. నిష్టత నిన్ను గొలిచే అదృష్టము మాదమ్మా, నిష్టత నిన్ను గొలిచే అదృష్టము మాదమ్మా. కష్టములు కడ తీర్చే కనక మహాలక్ష్మివమ్మ, కష్టములు కడ తీర్చే కనక మహాలక్ష్మివమ్మ.
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా.